మేషరాశి వారికి జీవితంలో తప్పక జరిగి తీరుతుంది. ముగ్గురు శత్రువులైతే రాబోతున్నారు, జాగ్రత్త పడండి. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి జీవితంలో ముగ్గురు శత్రువులు అయితే రాబోతున్నారు. ఈ శత్రువుల వల్ల మేషరాశి వారు అష్ట కష్టాలు పడబోతున్నారు. ఇక ఈ శత్రువుల కారణంగా మేషరాశి వారికి మనశ్శాంతి లేకపోవడం, లేకపోతే కుటుంబంలో వివాదాలు, వృత్తిపరంగా ఇబ్బందులు, ఇలా ఎన్నో సమస్యలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మేషరాశి వారికి అభివృద్ధి అనేది అధికంగా ఉండటం వల్ల మీకు మిత్రుల కన్నా శత్రువులు ఎక్కువగా ఉంటారని చెప్పుకోవచ్చు. మీ అభివృద్ధిని చూసి ఓర్వలేక ఏదో ఒక విధంగా ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తారు. ముఖ్యంగా ఇందులో బాధాకరమైన విషయం ఏంటంటే మీ అభివృద్ధిని చూసి మీ యొక్క ప్రాణ స్నేహితులు లేదా మీ యొక్క కుటుంబ సభ్యులే ఓర్వలేకపోతూ ఉంటారు. ఇలాంటి శత్రువుల సమస్యల నుండి బయటపడడం కొరకు మేషరాశి వారు ఒక చిన్న పరిహారాన్ని కనుక మీరు పాటించుకున్నట్లయితే ఎలాంటి శత్రువులైనా కూడా మీ దగ్గరికి కూడా రారని చెప్పుకోవచ్చు. అంత శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారాన్ని మేషరాశి వారు చేసి చూడండి. ఖచ్చితంగా మేషరాశి వారికి వారం లోపే మార్పులు అనేవి కనిపిస్తూ ఉంటాయి. మేషరాశి వారు ఆచరించవలసిన పరిహారం అలానే రంగాల వారీగా మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. మొదటగా మేషరాశికి సంబంధించిన విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యార్థులకి ఈ సమయంలో కన్ఫ్యూజన్ అనేది ఎక్కువగా ఉంటుంది. వారి జీవితంలో కొన్ని ఆప్షన్లు అయితే ఉంటాయి విద్యకు సంబంధించి. వాటిలో దేనిని ఎంపిక చేసుకోవాలనే దానిపై ఎక్కువగా సతమతమవుతూ ఉంటారు. అయితే తల్లిదండ్రుల సలహాలు అలానే మీ యొక్క దగ్గర వ్యక్తులు అంటే మీ మంచి కోరుకునే వారు ఎవరైతే ఉంటారో వారి సలహాలు తీసుకుని దాని ప్రకారం నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళండి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. గురుబలం అనేది అధికంగా ఉండడం వల్ల ఖచ్చితంగా విద్యలో అయితే రాణిస్తారని చెప్పుకోవచ్చు. అలానే రాసేటువంటి ప్రభుత్వ పరీక్షలు కానీ లేదా సాధారణ పరీక్షలు, కాంపిటేటివ్ పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఖచ్చితంగా ఉత్తీర్ణత అయితే సాధిస్తారని చెప్పుకోవచ్చు. విద్య పరంగా మాత్రం ఎలాంటి ఇబ్బందులు లేవు. కానీ నూతన పరిచయాలకు మాత్రం కొంచెం దూరంగానే ఉండటం మంచిది. నూతన పరిచయాలు విద్య నుండి మీ యొక్క దృష్టిని ఇతర విషయాలపైకి ప్రేరేపించే విధంగా ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో నూతన పరిచయాలు కొంచెం దూరం పెట్టండి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా నూతన ప్రారంభాలు కానీ లేదా నూతనంగా బ్రాంచ్లు ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటి ప్రయత్నాలు ఈ సమయం నుండి ప్రారంభించుకోవడానికి అనుకూలంగానే ఉండబోతుంది. మీరు ప్రారంభించిన వేళ విశేషం అన్నీ కూడా వాటంతట అవే సమకూరుతాయని చెప్పుకోవచ్చు. ఇక వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా మాత్రం చికాకులు ఎక్కువగా ఉంటాయి. వ్యాపారం ఇప్పుడే కదా అభివృద్ధి చెందింది అనుకునేలోపు ఏ ఒక సమస్యలు ఇబ్బందులు ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా శత్రు సమస్యలు, శత్రు బాధలు అనేవి ఉంటాయి. కాబట్టి వీటి నుండి బయటపడడానికి చివరిలో చెప్పబోయే పరిహారాన్ని చేసుకోండి. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉంటారో నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నించేవారు రికమెండేషన్ల మీద ఆశలు వదిలేసుకోవడమే మంచిది. మీరు కష్టపడినట్లయితేనే ఉద్యోగం వచ్చే అవకాశం కనిపిస్తుంది. చాలామంది నోటితో మేము సహాయం చేస్తామని చెప్తారు, కానీ ఆ సమయానికైతే మీకు ఎవ్వరూ ఎటువంటి సహాయం చేయరు. కాబట్టి ఎవరి మీద ఆశ పెట్టుకోకుండా మీరే కష్టపడవలసి ఉంటుంది. ప్రస్తుతం ఉద్యోగం చేస్తున్న వారు ఎవరైతే ట్రాన్స్ఫర్ల కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారో అనుకూల ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు అనేవి ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగ రీత్యా కూడా ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో ఏవైతే పనులు పెండింగ్లో పడిపోయాయో అవన్నీ కూడా ముందుకు సాగుతాయి. ఈ మాసంలో ఈ రాశివారి ఆరోగ్యపరంగా మాత్రం చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. గత మాసం అంతా కూడా ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల ముఖ్యంగా విద్యార్థులు ఎంతగానో ఇబ్బంది పడి ఉంటారు. అయితే ఈ మాసంలో ఆరోగ్య విషయంలో మాత్రం ఎలాంటి ఇబ్బందులు ఉండవు. స్త్రీలకు మాత్రం ఋతుక్రమ సమస్యలు కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఇక మేషరాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో తల్లిదండ్రుల్ని, జీవిత భాగస్వామిని లేదా మీ తోబుట్టువుల్ని తప్ప ఎవరిని కూడా నమ్మడం మంచిది కాదు. మీ కొంతమంది స్నేహితులు ఎవరైతే ఉన్నారో వారు కూడా మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి మీరు ఏవైనా ఆస్తులు కొనుగోలు చేసినా లేదా అభివృద్ధికి సంబంధించి నిర్ణయాలు తీసుకున్నా ముందుగానే బయటకైతే అస్సలు చెప్పవద్దు. మీరు తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ కూడా అమలు చేసిన తర్వాతే బయట చెప్పుకోవడం మంచిది. అలానే కుటుంబ పరంగా ఆర్థిక విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. అలానే ఎవరికి రుణాలు అయితే ఇవ్వవద్దు. ఈ సమయంలో మీరు ఇచ్చేటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో అవి తిరిగి వచ్చే అవకాశం చాలా తక్కువగానే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఆర్థిక విషయాల్లో మాత్రం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మేషరాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం శత్రుబాధలు అధికంగా ఉంటాయి. మీకు రావాల్సినటువంటి అవకాశాలు రాకపోవడం, వృత్తిలో చికాకులు, ఇబ్బందులు ఇవన్నీ కూడా ఈ మాసం కొంచెం అధికమయ్యే అవకాశమే కనిపిస్తుంది. రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే కొంచెం ఓర్పుతో ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. ఏదో ఒక విధంగా మిమ్మల్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ సమయంలో మీరు ఆవేశపూరిత వ్యాఖ్యలు చేసినట్లయితే మొత్తం మీ కెరియర్ పైన ప్రభావం పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలకు ఆకస్మిక ధనలాభం ఉండబోతుంది. స్త్రీలు ఈ మాసంలో ఎక్కువగా బంగారం, వెండి ఆభరణాలు కొనుగోలు చేయడానికి ప్రయత్నాలు చేస్తారు.
అలానే ఇంటికి అవసరమైన కొన్ని ఖరీదైన గృహోపకరణాలు కూడా కొనుగోలు చేస్తారని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి ఎవరైతే సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఉన్నారో ఖచ్చితంగా త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. సంతాన విషయంలో చాలా వరకు అనుకూలంగానే ఉండబోతుంది. భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే మేష రాశి వారికి శత్రువుల ప్రమాదం ఉందని చెప్పుకున్నాం. వ్యాపార పరంగా కానీ లేదా పారిశ్రామిక రంగ పరంగా కానీ లేదా సినీ పరిశ్రమల్లో కూడా శత్రువుల వల్ల ఇబ్బందులు ఉంటాయని చెప్పుకున్నాం. వీటి నుండి బయటపడడం కొరకు ఇప్పుడు చెప్పేటువంటి పరిహారాన్ని అయితే చేయండి. ఈ పరిహారాన్ని అమావాస్య రోజు కేవలం ఆదివారం ఈ రెండు రోజుల్లో మాత్రమే చేయాలి. అప్పుడు చేసినట్టయితేనే మీరు అనుకున్న దానికంటే రెట్టింపు ఫలితాన్ని అయితే పొందుతారు. దీని కొరకు ఒక పాత్రను తీసుకొని దాంట్లో ఎర్ర నీళ్లు సిద్ధం చేసుకుని దానిపై కొంచెం కల్లుప్పుని అలానే ముద్ద హారతి కర్పూరాన్ని ఉంచి ఒక నిమ్మకాయని తీసుకుని దాన్ని పూర్తిగా కాకుండా నాలుగు భాగాల కింద కోసి అందులో కల్లుప్పునైతే కూరి పసుపు కుంకుమ వేసిన తర్వాత మూడు కానీ లేదా ఐదు కానీ లవంగాలు తీసుకుని వాటిని నిమ్మకాయలోకి గుచ్చిన తర్వాత దానిపై హారతి కర్పూరం బిళ్ళ నుంచి దాన్ని వెలిగించి ఇంట్లో అన్ని గదులకి మొత్తం కూడా దాన్ని చూపించిన తర్వాత ఇంటి ముఖద్వారం వద్దకు వచ్చి కుడి చేతి వైపు నుండి మూడు సార్లు దిష్టి కింద తిప్పి ఎడమ చేతి వైపు ఇంటి ముఖద్వారం ముందు వదిలేసినట్లయితే మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తుల ప్రభావం అంతా కూడా తొలగిపోతుంది. ఆ నీరుని మొత్తం అంతా కూడా ఎవరు తొక్కని ప్రదేశంలో నిమ్మకాయతో సహా విసిరేయాల్సి ఉంటుంది. ఈ పరిహారం ఒక్కటి చేసి చూడండి, ఖచ్చితంగా శత్రుబాధలన్నీ కూడా నూటికి నూరు శాతం తీరుతాయి. ఓకే అండి, మేషరాశి వారు ఆచరించవలసిన పరిహారం అలానే వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.